Hi friends, Kola Grace kitchen recipeకి స్వాగతం అండి. ఈరోజు ఉల్లిపాయ పప్పు, పచ్చి పులుసు అన్నీ సిద్ధంగా ఉన్నాయి, రండి. హాయ్ ఫ్రెండ్స్, ఉల్లిపాయ పప్పు కావాల్సిన పదార్థాలండి ఇదిగోండి. ఉల్లిపాయలు, కొన్ని పచ్చిమిరపకాయలండి, మన మన ఇష్టం కారం బట్టి. ఉల్లిపాయ పప్పు కాబట్టి ఉల్లిపాయలు ఉంటాయి. ఇది ఎర్ర కందిపప్పు అండి. ఇది మన కందిపప్పు పెసరపప్పు లాగా ఎక్కువ కాదు. ఇది మనం ఎంత తీసుకుంటామో అంతే అవుతుందండి. ఇది నూరు గ్రాముల పైన తీసుకున్నాను. పప్పు, పసుపు, కారము, ఉప్పు, కొత్తిమీర, ఇవి పప్పుకండి కావాల్సినవి. పచ్చి పులుసు కావాల్సిన చింతపండు, ఉల్లిపాయలు, కొత్తిమీర, రెండు పచ్చిమిరపకాయలండి, తాలింపు గింజలు, కొంచెం బెల్లము, ఉప్పు, ఇవేనండి. స్టవ్ మీద పెడుతున్నానండి. ఇప్పుడు స్టవ్ అంటిస్తున్నానండి.
సో రెండు అన్నమాట.
ఏంటండి
ఎర్రకందిపప్పు, ఉల్లిపాయ పప్పు ప్లస్ పచ్చి పులుసు.
పచ్చి పులుసు
ఓకే.
నూనె వేస్తున్నానండి. ఇది ఎర్ర కందిపప్పు కుక్కర్ కూడా పెట్టుకోవచ్చు, పెట్టుకోకపోయినా కూడా త్వరగా ఉడిపోతుంది. తాలింపు వేస్తున్నానండి పప్పుకి. కరివేపాకు అన్నీ వేసేస్తున్నానండి. ఉల్లిపాయ పప్పు అంటే కొంచెం ఉల్లిపాయలు ఉంటేనే బాగుంటుందండి. వేగాలి ఉల్లిపాయలు, కొంచెం ఎర్రగా అయితే బాగుంటుంది. బాగుండాలి పచ్చి పులుసుకి. మనకి ఎంత కావాలో అంత తీసుకోవచ్చండి, ఏం కొలత లేదు దీనికి. నేను ఫస్ట్ పచ్చి పులుసు పచ్చి పులుసుతోనే నా ఛానల్ స్టార్ట్ చేశానండి. ఆ పచ్చి పులుసు వేరే, ఈ పచ్చి పులుసు వేరే అండి.
ఇంత చింత పులుసు తీసుకున్నామండి.
అండి మనకు సరిపడా తగినంత ఉప్పు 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 పసుపు తగినంత.
చింతపండు పులుసులకు తగినంత ఉప్పు వేసామండి.
ఉల్లిపాయలు వేసినానండి.
కొంచెం ఉల్లిపాయలు అండి,
ఉల్లిపాయలు అండి, పచ్చివేనండి.
పచ్చి ఉల్లిపాయలు, అందుకే ఇది పచ్చి పులుసు దీని పేరు.
పచ్చి
పచ్చి చింత పులుసు, ఉప్పు, పసుపు, ఉల్లిపాయలు పచ్చి,
కొత్తిమీర,
ఇందులోకి పచ్చి కొత్తిమీర,
అదే అండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసినానండి దీనిలోకి.
ఉల్లిపాయ.
అల్లము ఏగుతున్నాయండి ఉల్లిపాయలు, కొంచెం రంగు మారి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినాను దీనిలోకి. వేసుకుంటే బాగుంటుంది.
కందిపప్పు వేస్తున్నాను అండి. ఎర్ర కందిపప్పు అంటారండి దీన్ని. ఇది ఎంత వేస్తే అంతే ఉడికిద్దండి, ఎక్కువ కాదు. ఇది వంద గ్రాముల పైన తీసుకున్నానండి నేను. కందిపప్పులాగా పెసరపప్పులాగా ఎక్కువ కాదు ఇది. కరివేపాకు, ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేగుతూ ఉంటాయండి బాగా. చాలు, ఇది మిక్సీలోకి వేసినాను
కొత్తిమీర పచ్చిమిర్చి కాస్త మిక్సీలో బరగ్గా ఆడించి పచ్చి పులుసులో కలిపామండి.
వేస్తున్నానండి.
ఇది పచ్చి పులుసు ఐటమ్.
వేస్తున్నానండి పప్పులో. ఇది ఉడుకుతూ ఉంటుందండి,
ఓకే,
ఉడుకుతూ ఉంటుంది.
పచ్చి పులుసులేకండి.
బెల్లం అండి, పచ్చి పులుసు తాలింపు అండి.
పప్పు ఉడుకుతూ ఉందండి.
ఉడుకుతుందండి. తర్వాత కారం వేస్తాం. పప్పు ఉడికిన తర్వాత కారం. కుక్కర్ కాదు వేస్తున్నా అండి తాలింపుకి. నూనె పెట్టినాను, కాగుతాండి. వెల్లుల్లిపాయలు అన్నీ కొట్టేస్తున్నానండి.
పచ్చి పులుసు తాలింపు వేసామండి.
పచ్చి పులుసు రెడీ అండి. తాలింపు వేసి పెట్టేస్తున్నాను.
ఓకే, ఈ పప్పు ఉడికిన తర్వాత కారం వేయటం,
కారం వేయాలి. ఇది ఎర్ర కందిపప్పు. ఎర్ర కందిపప్పు ఉడికితా ఉందండి. కొంచెం ఉప్పు, పసుపు పసుపు వేస్తున్నాను.
పసుపు.
కారం అండి, మిరపకాయలు వేసినా కదా మనం చూసి వేసుకోవాలి. ఇది గొడ్డు కారంలో అయితే ఏముండవండి, దీనిలో ధనియాల పొడి అన్నీ ఉంటాయి కాబట్టి దీనిలో చూసి వేస్తున్నాను నేను. మీరైతే ఉత్తగా గొడ్డు కారం కాబట్టి ధనియాల పొడి కూడా వేసుకోవాలి మీరు. అలా వేసుకుంటేనే బాగుంటుంది దీనికి రుచి.
పప్పు ఉడికిన తర్వాత కారం వేయాలి, లేకపోతే ఉడకదు పప్పు.
కారం వేయాలండి. ఇప్పుడు ఉప్పు వేస్తున్నానండి. మన పచ్చి పులుసు కూడా వేసుకున్నాం కదా, చూసి వేసుకోవాలి. శుభ్రంగా కడిగి కట్ చేసుకున్న కొత్తిమీర అండి.
కొత్తిమీర
ఉప్పు, కారము, కొత్తిమీర అంతా వేసినాం కదండి. కొంచెం ఉడకనిస్తాం చిన్న మంట. మనం ఉడికిస్తామండి. అన్నీ వేసినాం కదా, కొత్తిమీర, కారము, ఉప్పు, పసుపు. కొంచెం మగ్గాలి. మగ్గితే అది అయిపోతుంది. పప్పు అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను.
ఉడికిపోయింది.
స్టవ్ ఆఫ్ చేస్తాను. సర్వింగ్ బౌల్లో తీస్తాను.
పచ్చి పులుసు సర్వింగ్ బౌల్లో సిద్ధంగా ఉందండి. ఇదేమో
ఉల్లిపాయ పప్పు.
ఉల్లిపాయ ఎర్ర కందిపప్పు పప్పు సర్వింగ్ బౌల్లో సిద్ధంగా ఉందండి.
హాయ్ ఫ్రెండ్స్, ఉల్లిపాయ పప్పు అండి, ఎర్రకంది పప్పు బాగా రెడీగా అయింది. మంచి వాసన వస్తుంది. పచ్చిమిరపకాయలు ఇవన్నీ తగులుతున్నాయి, కలుపుకుంటున్నాను. నేను చూపించినా కదా, మీరు చేసుకోవాలి. ఈజీ సింపుల్ కదా. ఎండకి ఇది తినాలన్నమాట. పచ్చి పులుసు తింటే బాగుంటుంది. చాలా బాగుంది. ఒక్క ముద్దగా చెప్పచ్చు, చాలా బాగుంది. ఎర్రకందిపప్పు ఈ అది వేసి ఉల్లిపాయ వేసి చేసినాం కదా పప్పు, చాలా బాగుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ చాలా టేస్ట్ కావాలి. పచ్చి పులుసు వేసుకొని అది పప్పు
పచ్చి పులుసుతో కూడా తింటున్నారు.
పచ్చి పులుసుతో కూడా తింటున్నాను నేను.
పచ్చి పులుసు పప్పు రెండు.
అబ్బా, నువ్వు పదా నేను వస్తాను అన్నట్టుంది ఇది పచ్చి పులుసు. అది చాలా బాగుందండి. మీరు తింటే తెలుస్తుంది మీకు రుచి. చాలా బాగుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఎండకి ఈ పచ్చి పులుసు తింటే బాగుంటుంది, డిహైడ్రేషన్ కాకుండా. లైక్ చేయండి. Thank you very much. చాలా బాగుంది, చాలా బాగుంది.